ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించారు నాయకులు, గ్రామ ప్రజలు. మండల కేంద్రంలోని సిరిసేడు గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో భారతదేశ తొలి మహిళా ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ 107వ జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ప్రధానిగా 3 పర్యాయాలు ప్రధానిగా సేవలందించి ప్రజల గుండెల్లో నిలిచిపోయారన్నారు. వారి హయాంలో గరీబీ హఠావో, 20 సూత్రాల పథక పేదలకు అసైన్ భూముల పంపిణీ, హరిత విప్లవం, పాకిస్తాన్ పై యుద్ధం గెలిచి ప్రతిపక్ష నాయకుల మన్ననలు పొందారు. వారిని స్ఫూర్తిగా తీసుకునే సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు త్వరలో 2500 మహాలక్ష్మి పథకం, ఇందిరా మహాశక్తి కార్యక్రమాలతో మహిళలకు పెద్దపీట వేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచ్లు పెద్ద లచ్చయ్య, బుర్రా రమేష్, భోగం సాయిరాం రెడ్డి, సారంగం శ్యామ్, చిరంజీవి, సతీష్, పుట్టా కుమార్, రాజు, మర్రి సాయి, భూమయ్య పాల్గొన్నారు.
భారతీయ మహిళా తొలి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి 107వ జయంతిని పురస్కరించుకొని ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామంలోని ప్రజలతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరము వారి చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ గారు దేశ తొలి మహిళా ప్రధానిగా 3 పర్యాయాలు చేసి భారతదేశ చరిత్రలో సుస్థిర స్థానాన్ని వారి పరిపాలనతోటి చరిత్రకెక్కడం జరిగింది. వారి సేవలు పేద ప్రజల యొక్క జీవితాలు బాగుపడాలని గరీబీ హఠావోతోటి దేశమంతటా తిరిగి వారి యొక్క జీవితాల మార్పుకు నాంది పలకడం జరిగింది. 6 గ్యారంటీలలో మహిళలకు గ్యాస్ సబ్సిడీకి సంబంధించి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణము, ఈరోజు వరంగల్ సభలో మహిళలను ఉద్దేశించి ఇందిరాగాంధీ గారి స్ఫూర్తిని తీసుకొని ఇప్పటికే గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు వేయడం జరిగింది మహిళలను.